నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో శుక్రవారం నాడు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మాగుంట కోటారెడ్డి MKR high school ఆదర్శ పాఠశాల, కొత్తూరు ZPP high school నందు జాతీయ జెండాను ఎగురవేసి జాతీయ గీతాల ఆలాపనలో దేశభక్తిని చాటుతూ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. వివిధ విభాగాలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
నిజంగా చెప్పండి, అక్కడ 12 ఏళ్ల ప్రశాంత్, 7 మందిని కాల్చారు. 7 మంది శవాలు భారత మాత గడ్డ అనే ఒక అబ్బాయి, 12 ఏళ్ల అబ్బాయి, ఆ జెండాని కింద పడకుండా మళ్ళా పైకి నుంచే 79వ స్వాతంత్ర దినోత్సవం రోజే మీరందరూ ఒక ప్రతిజ్ఞ పూనాలి. ఆ ప్రతిజ్ఞ ఏమిటి అంటే, ఎస్, ఈ దేశ చరిత్రకి, ఈ దేశ సుసంపన్నతకి, ఈ దేశ సౌభాగ్యానికి నేను ఒక వారసుడిని కాబట్టి నేను మంచి బాగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళి ఇంకా బీద బడుగు వర్గాలటువంటి వాళ్ళని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ చదువుకోవాలి, ప్రతి బిడ్డ ఏదో ఒక పని చేసుకుని బ్రతకాలి. ఆ విధంగా చేసేదానికి నేను కంకణం కట్టుకుంటాను. దీని ముందు అన్నిటికంటే ముందు నేను ఈ రోజు నుంచి బాగా చదువుకొని మంచి క్రమశిక్షణ కలిగినటువంటి ఉత్తమ పౌరుడుగా మారి ఈ దేశ సౌభాగ్యానికి, ఈ దేశ శాంతికి, ఈ దేశ అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఒక ప్రతిజ్ఞ పూనుతారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఈరోజు స్వాతంత్ర దినోత్సవం గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఆగస్టు 15వ తేదీ ప్రతి భారతీయ పౌరుడికి చాలా ముఖ్యమైన రోజు. ప్రపంచంలో ఉన్న భారతీయులందరూ ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా ఘనంగా పండుగలాగా జరుపుకుంటారు. ఇది దేశభక్తి మరియు స్వేచ్ఛ యొక్క దేశభక్తి మరియు స్వేచ్ఛ యొక్క మధురానుభూతి. బ్రిటిష్ దేశస్థులు వ్యాపారం కోసం భారతదేశంలోకి అడుగుపెట్టారు. కానీ బ్రిటిషులు క్రమంగా మన దేశాన్ని వారి ఆధీనంలోకి తీసుకున్నారు. చాలా ప్రాంతాలను బలవంతంగా ఆక్రమించుకున్నారు. బ్రిటిష్ పాలనను వ్యతిరేకించి భారతీయులు 1857వ సంవత్సరంలో సిపాయి తిరుగుబాటు చేశారు. ఆ పోరాటంలో చాలామంది, కొన్ని లక్షల మంది దేశం కోసం వారి ప్రాణాలను సైతం అర్పించారు. అలాగే వారి త్యాగాన్ని వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి మన వంతు కృషి మనం చేయాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు.